మనము ఇంగ్లీష్ తేదీలలో జన్మించిన వారి గుణాతిశయములు, గుణగణాలు ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకుంటున్నాం కదా. అందులో భాగంగా 7వ తారీఖు, 16వ తారీఖు, 25వ తారీఖులలో జన్మించిన వారు గ్రహము కేతు. వీరు రహస్యాలను కాపాడడంలో గట్టివారుగా ఉంటారు. తక్కువ పక్షమైన మిత్రులతోనే వీరికి పరిచయం చేస్తారంటే వీరు తక్కువ మంది స్నేహితులు ఉంటారు. అదే సమయంలో సకల జనమందు పరిచయం అవడానికి వీరికి ధైర్యం ఏర్పడే అవకాశం కూడా ఉంది. వీరి చుట్టూ ఉండేవారికి మీరు మంచి ఉపదేశము చేయగలరు. కేతుగ్రహము ఎలా ప్రార్థించాలి? మహాశిర మహావక్రో దీర్ఘదంష్ట్రో మహాబలః అతనుశ్చోర్ధకేశశ్చ పీడాం హరతు మేసికి అని కేతుగ్రహమును ప్రార్థించుకోవాలి. ఆ తర్వాత మనము కేతు స్తోత్రాన్ని ధ్యానిస్తే మంచి కలుగుతుంది. అలాగే వారానికి ఒకసారి కేతువుకు అర్చన చేసుకుంటే చాలా మంచిది. ఇక మరి యొక్క తారీఖు 8, 17, 26 తారీఖుల్లో జన్మించిన వారి గురించి తెలుసుకుందాం. ఈ తేదీలలో జన్మించిన వారి గ్రహము శని. మొండితనమైన గుణం, మళ్ళీ న్యాయాన్ని కాపాడే గుణము వీళ్ళకే ఉంటుంది. నేనే అన్నీ అనే గర్వం కలవారుగాను ఉంటారు. వీరికి విసుగు కలిగితే దాని నుండి బయటపడడానికి చాలా రోజులు పడుతుంది. అదే సమయంలో వీరు మంచి గుణములు నేర్చుకొని గొప్పవారుగా కూడా ప్రకాశించే అవకాశము కలదు. వీరు గురువారము దక్షిణామూర్తికి అర్చన చేసుకుంటే మంచి కలుగుతుంది. ఇక శనిగ్రహానికి మనం ప్రార్థించుకోవాల్సిన సూర్యపుత్రో దీర్ఘదేహో విశాలాక్ష శివప్రియ మందచార ప్రసన్నాత్మ పీడాం ధరతు మే హరతు మే శనిహి అని శనిగ్రహాన్ని ప్రార్థించుకోవాలి. ఇక 9, 18, 27 తేదీల్లో జన్మించిన వారు, ఈ తేదీల్లో జన్మించిన వారి గ్రహము అంగారకుడు. తన తోటి వారి కష్టములను నివర్తించే గుణము కలవారు. వీళ్లకు దేహబలము మనోబలము సమృద్ధిగా ఉండును. అనవసరమైన కార్యాలలో తలదూర్చినను చిక్కులు ఏర్పడుతుంది. అయినా కానీ వీరు వదిలిపెట్టరు, అందరినీ కలుపుకొని పోతూ ఉంటారు అని చెప్తున్నారు. ఇక సుబ్రహ్మణ్య స్తోత్రము చేస్తే ఈ అంగారక గ్రహము కలిగిన వారు, ఈ తారీఖుల్లో జన్మించిన వారు అంగారకుని ప్రార్థించిన, సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థించిన మంచి జరుగుతుంది అని చెప్పినారు. ఇక అంగారకునికి ప్రార్థన చేసుకునేది భూమిపుత్రో మహాతేజ జగతాం భయకృత్సదా సృష్టికృత్ సృష్టిహర్తా చ పీడాం హరుతు మే కుజః అని చెప్పబడింది. ఇలా ఇంగ్లీష్ తేదీల్లో జన్మించిన వారి గుణాతిశయములు 1, 10, 19, 28 తేదీల్లో జన్మించిన వారేమో సూర్యగ్రహానికి చెందినవారు. 2, 11, 20, 29 తేదీల్లో జన్మించిన వారు చంద్రగ్రహానికి సంబంధించిన వారు.
3, 12, 21, 30వ తేదీల్లో జన్మించిన వారు గురుగ్రహానికి సంబంధించిన వారు. 4, 13, 22, 31 తారీఖుల్లో జన్మించిన వారు రాహుగ్రహానికి సంబంధించిన వారు. 5, 14, 23 తేదీల్లో జన్మించిన వారు బుధగ్రహానికి సంబంధించిన వారు. 6, 15, 24 తేదీల్లో జన్మించిన వారు శుక్రగ్రహానికి సంబంధించిన వారు. 7, 16, 25 తేదీల్లో జన్మించిన వారు కేతు గ్రహానికి సంబంధించిన వారు. 8, 17, 26 తేదీల్లో జన్మించిన వారు శనిగ్రహానికి సంబంధించిన వారు. 9, 18, 27 తారీఖుల్లో జన్మించిన వారు అంగారకుడు. ఇలా నవగ్రహాల యొక్క సమూహంలోనే, ఆ సంచారంలోనే ఈ 1 నుండి 31 తారీఖు వరకు మన ఆంగ్లమానం ప్రకారం జన్మించిన వారికి, సంఖ్యల్లో జన్మించిన వారు, మనం జన్మదినం జరుపుకున్నది కూడా ఆ తారీఖులే కదా. వారు ఆయా గ్రహాలకు ప్రీతి చేసుకుంటే వారి జీవితాల్లో సుఖ సంతోషాలతో ఉంటారు అని, వారి ఆ గ్రహానికి ఏదైతే గుణం ఉంటుందో ఆ గుణమే ఆ జాతకులకు ఆ రోజు ఆ తారీఖును జన్మించిన వారికి ఉంటుంది. ఇది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చెప్పబడిన, శాస్త్ర ప్రకారం చెప్పబడిన వాక్కు అని ఇందు మూలంగా తెలుపబడింది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్.